Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. ఒక్కొక్కసారి ఉగ్రవాదుల కంటే కూడా ఆ ఉగ్రవాదుల్ని పెంచి ప్రోత్సహిస్తూ వాళ్లకు సౌకర్యాలు కల్పిస్తున్న కొందరు మేధావులే ఈ దేశానికి డేంజర్ ఏమో అనిపిస్తుంది. మేధావులు క్షేత్రస్థాయిలో పనిచేసే వారికంటే ఉగ్రవాదులు ప్రమాదకరమైన వారు అవుతున్నారని ఢిల్లీ పోలీస్ ఆందోళన వ్యక్తం చేసింది. దేశ వ్యతిరేక చర్యల్లో మేధావుల పాత్ర పెరుగుతుందంటే అది సాధారణ అంశం కాదు. క్షేత్రస్థాయిలో పనిచేసే ఉగ్రవాదుల కంటే వీరు ఎక్కువ ప్రమాదకరమని సుప్రీంకోర్టు స్పష్టం చేశారు. 2020లో ఢిల్లీలో జరిగిన అల్లర్ల కేసులో నిర్బంధంలో ఉన్న ఉమర్ ఖలీద్, Sharjeel Imam తదితర నిందితుల బెయిల్ పిటిషన్లను వ్యతిరేకిస్తూ పోలీసుల తరపు అదనపు సోలిసిటర్ జనరల్ SV రాజు బలమైన వాదనలు వినిపిస్తూ ఇటీవల కాలంలో ఒక ట్రెండ్ మొదలైందని చెప్పారు. డాక్టర్లు, ఇంజనీర్లు తమ వృత్తి పనులు వదిలిపెట్టి దేశ వ్యతిరేక కార్యకలాపాల్లో పాల్గొనటం పెరిగిందని పేర్కొంటూ వీరి ప్రభావం ఎక్కువని, అందుకే వీరు మరింత ప్రమాదకారులని స్పష్టం చేశారు. 2020లో పౌరసత్వ సవరణ చట్టం CAA, జాతీయ పౌరసత్వ పట్టిక NRC వ్యతిరేకంగా ఢిల్లీలో జరిగిన భారీ నిరసనలు హింసాత్మకంగా మారిన సంగతి తెలిసింది. 3 రోజుల పాటు కొనసాగిన అల్లర్లలో 53 మంది మృతి చెందగా వందలాది మంది గాయపడ్డారు. ఈ అల్లర్లకు సంబంధించి ఉమర్ ఖలీద్, Sharjeel Imam, గుల్ఫీషా ఫాతిమా, మిరాన్ హైదర్ తదితరులపై మునుపటి IPC సెక్షన్లతో పాటు ఉగ్రవాద నిరోధక చట్టం UAPA కింద కేసులు నమోదు చేశారు. అప్పటి నుంచి వీరు దాదాపు 5 ఏళ్లుగా నిర్బంధంలో ఉన్నారు. బెయిల్ పిటిషన్లపై విచారణ సందర్భంగా కేసు దర్యాప్తులో విచారణలో జరిగిన ఆలస్యానికి నిందితులే ప్రధాన కారణమని ASG రాజు ధర్మాసనానికి వివరించారు. ఈ జాప్యాన్ని ఇప్పుడు బెయిల్ కారణంగా చూపించలేరని స్పష్టం చేశారు. వారు సాగదీస్తే దాన్ని తమకు అనుకూలంగా మలుచుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారని తెలిపారు. న్యాయ వ్యవస్థను తప్పుదోవ పట్టించే ప్రయత్నం ఇదని రాజు వాదించారు. Sharjeel Imam రెచ్చగొట్టే ప్రసంగాలు చేశాడన్న ఆరోపణల్ని బలపరిచేందుకు పోలీసులు సుప్రీంకోర్టులో సంబంధిత వీడియో క్లిప్ను ప్రదర్శించారు. ఇమాం ఒక ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ అని గుర్తు చేశారు. నిరసనల అసలు ఉద్దేశంపై కూడా ఢిల్లీ పోలీసులు సందేహాలు వ్యక్తం చేశారు. ఇవి సాధారణ ప్రజా ఆందోళనలు కావని చెప్పారు ASG రాజు. హింసతో కూడిన సమన్విత ప్రణాళిక అని అంతర్జాతీయ మీడియాలో ఇమేజ్ క్రియేట్ చేసుకునేందుకు అప్పటి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత పర్యటనను ఉపయోగించుకున్నారన్నారు. ప్రభుత్వాన్ని అస్థిరం చేయడం, ఆర్థిక వ్యవస్థను దెబ్బతీయడం, దేశవ్యాప్తంగా గందరగోళాన్ని సృష్టించడమే వీరి యాజమాన్య లక్ష్యమంటూ తీవ్ర విమర్శలు గుప్పించారు. ఈ కేసు కేవలం CAA వ్యతిరేక ఉద్యమం కాదని, మతరంగ ప్రాతిపదిక సమాజాన్ని విభజించే కుట్రని సోలిసిటర్ జనరల్ తుషార్ మెహతా కూడా వాదించారు. నిరసనల పేరుతో దాగి ఉన్న పెద్ద ప్లాన్ ఇదని తెలిపారు. హింసకు దారితీసిన సంఘటనలు ఒక్కసారిగా జరగలేదని, నిందితుల మధ్య జరిగిన సంభాషణలు, సమావేశాలు, విభిన్న ప్రాంతాల్లో జరిగిన కార్యకలాపాలు అని ఆయన పేర్కొన్నారు. ఏదేమైనా ఇది మాత్రం నిజమే. చదువుకున్న మేధావులు కొందరు ఈ దేశానికి ప్రమాదకరంగా మారుతున్నారు. అదేంటో కర్మ, వాళ్ళంతా ఒక మతానికి సంబంధించిన వాళ్ళు. ఏంటో మీకేమన్నా అర్థమైతే కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రతిరోజు చెప్తున్నామండి, R voice, R voice political. పొలిటికల్లో పెద్దగా వీడియోలు వేయలేకపోతున్నాం because of మాకున్న పరిస్థితుల వల్ల. డెఫినెట్గా త్వరలోనే రెగ్యులర్గా వీడియోస్ వేయడానికి ట్రై చేస్తాం. బట్ ఈలోపు ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ సబ్స్క్రిప్షన్ ఎంత ఉంటే ఛానల్కి అంత బలం, చెప్పాల్సిన అవసరం లేదు. సో రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన వెంటనే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ప్రతిరోజు అడిగేదే అయినా మిమ్మల్ని కాకుంటే ఇంకెవరిని అడుగుతా చెప్పండి. ఆర్థికంగా ఈ రోజు ఆర్ వాయిస్కి మీ సపోర్ట్ చాలా చాలా అవసరం. సపోర్ట్ చేయాలి అని అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.